హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను గోబీ మంచూరియా చేస్తున్నాను. మొదటిగా కాలీఫ్లవర్ని ఇలా నీట్గా వలిచిపెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించి ఒక గిన్నెలో నీళ్లు పోసి ముందుగా మనం ఒలిచి పెట్టుకున్న కాలీఫ్లవర్ను నీళ్ళల్లో వేసి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్లో ఉన్న పురుగులన్నీ వెళ్ళిపోతాయి. మనం ఇలా ఉడికించిన తర్వాత ఒక గిన్నె తీసుకొని వడకట్టుకోవాలి. వడగట్టిన తర్వాత నీళ్ళన్నీ కిందికి వచ్చేస్తాయి. తర్వాత మనము ఒక గిన్నె తీసుకొని కాలీఫ్లవర్ను మనం ముందుగా ఉడికించుకున్న కాలీఫ్లవర్ను అందులో మనం ఉడికించిన కాలీఫ్లవర్ని వేసి కొద్దిగా 150 గ్రామ్స్ తీసుకున్నాను. నేను ఒక గడ్డకి కార్న్ఫ్లోరు 150 గ్రామ్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అందులోనే కొంచెం మైదా పిండి, ఇది కూడా సేమ్ 150 గ్రామ్స్ మైదా పిండిని తీసుకున్నాను. ఇందులోనే రుచికి సరిపడా కొద్దిగా ఉప్పుని తీసుకున్నాను. మీకైతే రుచికి సరిపడా వేసుకోండి. కొద్దిగా కలర్ వేసుకున్నాను. ఇది మన ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి వేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కలిసేలా కలిపి కలిసేలా ఒక 5 నిమిషాల పాటు కలిపి పక్కకు పెట్టుకోవాలి. నీట్గా ఈ మిశ్రమం అంతా కలిసేంత వరకు కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలండి మనము. అంత జోరుగా కాదు, మనము ఆ ముక్కలకు పట్టేంతగా ఆ మిశ్రమాన్ని పట్టేంతగా మనం కలుపుకోవాలి. ఇది 5 నిమిషాలు పక్కకు పెట్టి కొంచెం నానిచ్చాను కదండి. ఇప్పుడు ఫస్ట్ గ్యాస్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని మనము వేయించడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ను ఇలా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, అట్లా మనకు పీసెస్ పీసెస్గానే వస్తుంది. చూడండి, మనం ఎర్రగా బ్రౌన్ కలర్లో వచ్చినాయి. బాగా క్రిస్పీగా వస్తాయండి. బాగా మనం అన్నీ సరిపడా వేసుకున్నామంటే చూడండి, ఇలా పక్కకు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. మళ్ళీ యథావిధిగా సేమ్ అంతే అండి, మనం కలిపి పెట్టుకునేది మళ్ళీ సేమ్ అంతే ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి.
చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం అవి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా మనకు కావాల్సిన మిశ్రమాలు ఒక చిన్న ఉల్లిగడ్డ, నూనె, కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. దాంట్లో మనం ఒక టమాటా పండు ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అందులోనే కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలండి. మనకు రుచికి సరిపడా మనం కారం వేసుకోవాలండి. అందులోనే కొంచెం సాల్ట్, ఎందుకంటే మనం ఆల్రెడీ గోబీ దాంట్లో కలిపేటప్పుడే వేసుకున్నాం కదండి. కొంచెం పసుపు, చిటికెడు పసుపు, అది కూడా మనం వేసుకుంటూ వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇప్పుడు ఇది బాగా మగ్గేంత వరకు కలబెట్టాలి. మనం టమాటా బదులు టమాటా సాస్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఏమంటే మా ఇంట్లో లేదు కాబట్టి నేను వేయలేదు. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా గోబీ ముక్కలు వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి, ఎందుకంటే బాగా స్పైసీ స్పైసీగా వస్తుంది గోబీ. ఇలా ఫ్రై చేసుకున్న గోబీ ముక్కలను ఇలా మొత్తం కలపెట్టాలండి. మొత్తం కలబెట్టిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వేసుకోండి, బాగా స్పైసీ స్పైసీగా వస్తుంది. ఇలాగే ఒక ఇది అజినోమోటో అంటారు కదండి, ఏమంటారు, టేస్టింగ్ సాల్ట్, ఇది వేసుకుని తినాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. నేనైతే ఉంది కాబట్టి ఇంట్లో వేసాను, కానీ అది వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ వేసుకోవద్దండి, ఓన్లీ చిటికెడు వేసుకుంటే చాలు. అంతేనండి, మన వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా స్పైసీ స్పైసీగా ఎంతో టేస్ట్కరమైన మనం ఎంతో ఇష్టపడే గోబీ మంచూరియా రెడీ అయిందండి. చూడండి, నచ్చితే ఒక like and share, subscribe. Bye.